హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మన శరీరం ఒక సినిమా అయితే అందులో మన లివర్ పాత్ర ఏంటి, ఎందుకు అనేది ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఒక సినిమా బాగా రావడానికి డైరెక్టర్ ఎంతగా శ్రమిస్తాడో మనల్ని ఆరోగ్యంగా ఉంచేందుకు లివర్ కూడా నిరంతరం లెక్కలేనన్ని పనులు చేస్తుంది. ఇది ఎన్నో ప్రక్రియలకు కేంద్రం. అందుకే శరీరం ఓ సినిమా అయితే దానికి లివర్ డైరెక్టర్గా చెప్పవచ్చు. లివర్ మన శరీరానికి ఫిల్టర్గా పనిచేస్తూ టాక్సిన్స్, డ్రగ్స్, వ్యర్థ పదార్థాల నుంచి రక్తాన్ని శుభ్రపరుస్తుంది, పిత్తాన్ని ఉత్పత్తి చేస్తుంది, ఆహారం నుంచి గ్రహించిన పోషకాలను ప్రాసెస్ చేస్తుంది, వాటిని శరీరానికి శక్తిగా మారుస్తుంది, గ్లూకోజ్ని నిల్వ చేస్తుంది, మనకు శక్తి అవసరమైనప్పుడు ఈ గ్లూకోజ్ని విడుదల చేస్తుంది. లివర్ ఒక ప్రోటీన్ ఫ్యాక్టరీగా పనిచేస్తుంది. రక్తం గడ్డ కట్టడానికి, ద్రవ సమతుల్యకు ఇది కీలకం. శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలను నిల్వ చేస్తుంది. రోగ నిరోధక కేంద్రంగా పనిచేస్తుంది. హార్మోన్లను నియంత్రిస్తుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందుగా లివర్ని ఆరోగ్యంగా ఉంచాలి. అందుకే సమతుల్య ఆహారం తీసుకోవాలి, ఆల్కహాల్కి దూరంగా ఉండాలి, పరిమితికి మించి ఔషధాలను తీసుకోకూడదు, వ్యాయామం చేస్తూ ఉండాలి, బరువును నియంత్రించుకొని ఉండాలి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.